జగన్ నిన్ను గద్దెంచకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదు, నా పార్టీ జనసేన కాదని దీంట్లో చూపించాడు. పట్టుకున్నారని పవన్ కళ్యాణ్ గారి సీజ్ the ship అనేది ఉంటుంది చూసారా. ఇక్కడ అన్ని వ్యవస్థల్లో అవినీతి ఏ విధంగా పెరిగిపోయింది, మైనింగ్లో కావచ్చు, బియ్యం రక్రం రవాణా కావచ్చు, లేకపోతే ఇంకో దాంట్లో కావచ్చు, ఏదైనా కానీ ఏ విధంగా చేస్తే వాళ్ళు ఏ విధంగా ఎరాడికేట్ చేయాలనేదే ఆ పాత్రలో రామ్ చరణ్ ఒదిగిపోయాడు. ఇప్పుడు అక్కడ వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్లా గద్దె దించాడు, ఎలా గద్దె దించాడు చెప్పి గద్దించాడు. జగన్ నిన్ను గద్దెంచకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదు, నా పార్టీ జనసేన కాదని దీంట్లో చూపించాడు. తన కుమారుడిగా రామ్ చరణ్ దీంట్లో చూపించాడు. వ్యవస్థలు నిర్వీర్యమైనప్పుడు మేము ఉన్నామనే భరోసా ఒక ఐఏఎస్ ఆఫీసరు, ఓ రాజకీయ నాయకుడు ఈ రోజు ఉంటాడు, రేపు పోతాడు. కానీ 5 సంవత్సరాలు మీరు వెళ్ళిపోతారు, కానీ జీవితం చచ్చిపోయేదాకా ఐఏఎస్ అనేది రామ్ చరణ్ అద్వితీయమైన నటనండి. డాన్స్లో ఇరగదీశాడు. ఫీల్తో సకుటుంబ సపరివార సమేతంగా ఈ సినిమాని చూడొచ్చు.
అప్పన్న క్యారెక్టర్ నచ్చిందా, ఐఏఎస్ క్యారెక్టర్ నచ్చిందా?
పోటాపోటీగా ఉందండి. అప్పన్న క్యారెక్టర్ ఏంటంటే మాట రాని వ్యక్తి ఏ విధంగా రాజకీయాలు అనేది ఎలా ఉంటాయి, రాజకీయాలు ఏ విధంగా ప్రభావితం చేస్తాయి.